నాయుడుపేట MB News. నాయుడుపేట బాలురు గురుకులంలో మరోసారి విజృంభించిన డయేరియా. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపాల్. కలుషిత ఆహారం విద్యార్థులకు పెట్టడంతో వాంతులు విరోచనాలతో విలవిల. మొదటిసారి వందలాది మంది విద్యార్థులు వాంతులు విరోచనాలతో ఆసుపత్రి పాలు అయిన పాఠాలు నేర్చుకోలేకపోతున్న అధికారులు. పేద విద్యార్థులు ఆరోగ్య భద్రతను గాలికి వదిలేసి మొక్కుబడి చర్యలతో చేతులు దులిపేసుకుంటున్న అధికారులు. గురుకుల సంఘటనపై సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యి మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని, అలా జరిగితే అధికార యంత్రాంగంపై వేటు వేయాలని తెలియజేసిన నిర్లక్ష్య ధోరణిలోనే అధికార యంత్రాంగం. రెండు రోజులుగా నాయుడుపేట పట్టణంలోని బాలురు గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు వాంతులు విరోచనాలు అవుతున్నా ఈ విషయాన్ని బయటకు పొక్కనివ్వకుండా గోప్యత. విద్యార్థుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిపై కఠిన దండన చేస్తే తప్ప గురుకుల విద్యార్థులకు భద్రత ఉండదని మేధావుల అభిప్రాయం. కలకలం రేపుతున్న గురుకుల సంఘటనపై ఆందోళన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. గురుకుల విద్యార్థులకు అందిస్తున్న సదుపాయాలు, భోజన నాణ్యతపై ఎప్పటికప్పుడు పరిశీలన జరపాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలిచ్చినా తూతూ మంత్రపు చర్యలతోనే పలు శాఖల అధికారులు సర్దిపెట్టుకోవడం విమర్శలు. దళిత విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులపై వేటు పడుతుందా, దళిత బిడ్డలే కదా పోతే పోనీలే అని సర్దిపెట్టుకుంటారా అన్నది వేచి చూడాలి.
ఒక పదకొండు మందికి అస్వస్థత కలిగిందని, వాళ్ళకి మోషన్స్ వచ్చాయని చెప్పి ఏదో చికెన్ తింటే వచ్చినాయి అనేది ఒకటి స్క్రోల్లో వచ్చింది. దీని మీద మేము కమిషనర్ గారు, ప్రిన్సిపల్ గారితో ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి ఈ యొక్క గురుకుల పాఠశాలని మేము అన్నీ తనిఖీ చేసాము. వంట రూమ్ తనిఖీ చేసాము, తర్వాత వంట చేసే వంట మనుషుల్ని తనిఖీ చేసాము, విచారించాము. అన్ని విచారణలో తేలింది ఏంటంటే వాళ్ళు నిన్న ఆదివారం నైటు చికెన్ పెట్టారన్నారు. ఆ చికెన్ పెట్టిన స్టూడెంట్స్ మూడు వందల ముప్పై ఎనభై మూడు మంది ఉన్నారు. దాంట్లో మూడు వందల ఎనభై మూడు మందిలో అందరికీ ఏం కాలేదు, అందరూ సేఫ్గా ఉన్నారు. పదకొండు మందికే అస్వస్థ. అదేంటంటే వాళ్ళు కూడా ఇంటి నుంచి తెచ్చుకున్న ఆహారాన్ని ఏదో తిన్నారు, దానివల్ల బ్రెడ్, ఆ బ్రెడ్ కూడా దాంట్లో బాగా ఫంగస్ వచ్చింది. ప్రిన్సిపల్ గారు చూపించారు అది. ఆ ఫంగస్ కూడా మేము ఫోటో తీసుకున్నాము. ఆ ఫంగస్ ఆహారం ఇంటి నుంచి తెచ్చిన ఈ పెద్దలు తినే పెద్దలు తెచ్చిన ఫుడ్ ఈ పిల్లలు అందరు పంచుకొని తినడం వల్ల వచ్చిందని, తర్వాత వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు తెచ్చిన ఈ బిర్యానీ తెచ్చుకొని తిన్న ఏదో ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. కానీ ఏదైనా కూడా విచారణ జరుగుతూ ఉంది. విచారణ అయిన తర్వాత సమగ్ర నివేదికను ఇస్తాము.
డిస్కస్ చేసి చికెన్ అయినా కూడాను
రేటు తక్కువ నాసి రకం చికెన్ తీసుకొస్తున్నారని సమాచారం ఉంది సార్.
అది కూడా విచారణ చేద్దాం సార్,
చికెన్ తిన్నప్పుడే పిల్లలకు ఆరోగ్యం బాగలేకుండా రావడంలో ఏమన్నా కారణాలు ఉన్నాయంటారా?
కనుక్కుందాం సార్. అది కూడా చికెన్ వల్లనే ఉంటే అది కూడా ఫైండ్ అవుట్ చేద్దాం.
అంటే గతంలో అంత పెద్ద ప్రాబ్లం జరిగింది కదా, అప్పుడు
భయం భయంగానే పని చేస్తున్నాం సార్. ఏమో చూద్దాం సార్ ఒకసారి.
మీరు పని చేయట్లేదు అనట్లేదు సార్, తెచ్చే మెటీరియల్ నాసి.
ఏంటని భయం వేస్తుంది సార్. అదే సార్ చికెన్ మీరు కూడా ఛాలెంజ్ చేసి చేద్దాం సార్.
పదకొండు మంది కూడా ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. బాగా వాళ్ళు క్యూర్గా ఉన్నారు, వాళ్ళకి ఏమీ డేంజర్ ఏం లేదు. వాళ్ళని కొంచెం రెస్ట్ తీసుకునే దానికి ప్రిన్సిపల్ గారు ఇంటికి పంపించానని చెప్తున్నారు.
టూ డేస్లో వస్తారు మేడం ఎస్.
టూ డేస్లో వస్తారని చెప్తున్నారు. అదండి.
కనీసం నెల.